ఓం నమో వెంకటేశాయ. కొత్తగా హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకున్న విద్యార్థులకు స్వాగతం పలుకుతూ, మీరు కొత్తగా నేర్చుకోవాలనుకుంటే అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్ కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి పోస్టల్ ద్వారా తెప్పించుకొని నేర్చుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో మనం రెండున్నర శృతిలో పన్నెండు స్వరస్థానాల తాలూకు వివరాలు ముందు ఈ వీడియోలో నేర్చుకుందాము. రెండున్నర శృతిలో మనం ప్రవేశించాలనుకునేటప్పుడు మొట్టమొదటిగా మనం మూడు స్థాయిల గురించి తెలుసుకోవాలన్నమాట. మూడు స్థాయిలు: మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి. మధ్యమ స్థాయిలో సరిగమ పదని అనే వాటికి చుక్కలు ఉండవు. తారాస్థాయిలో అయితే సరిగమ పదని అనేదానికి ప్రతిదానికి చుక్క ఉంటుంది పైన. మంద్రస్థాయిలో అయితే సరిగమ పదని అనేదానికి ఏ శృతిలో అయినప్పుడు కూడా ఈ చుక్కలు అనేది ప్రధానంగా మీరు గమనించాలి. మంద్రస్థాయిలో కిందన చుక్కలు ఉంటాయి. అయితే నల్లమెట్ల విషయానికి వచ్చేసరికి ఆ శృతి ప్రకారం నల్లమెట్లు మనకు రెండున్నరలు ఏవైతే వస్తాయో వాటికంటే కూడా స్టార్ అనే సింబల్ ఉంటుందన్నమాట. అది మీరు గమనించగలరు. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది పన్నెండు స్వరస్థానాల పేర్లు. ఇక్కడ షడ్జమము అని పడింది, షడ్జము అంటారు. షడ్జము, శుద్ధ రిషభము, ఇవి చూసారు రీ అనమాట. ఈ రీ వాడాలి, ఇక్కడ రు కూడా ప్రింటింగ్ మిస్టేక్ పడింది అనమాట, గమనించగలరు. శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతరగాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుత దైవతము, కైసిక నిషాదము, కాకల నిషాదము, హెచ్చు షడ్జము. ఈ పేర్లు పూర్తి పేర్లు కండత పెట్టారు అందరూ కూడా. ఇది ఒకటి షార్ట్ కట్. ఇంకా మనం చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి సా, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, ప, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, హెచ్ షడ్జం పైన చుక్కుంది కాబట్టి ఈ విధంగా ఒకటి శృతి వరకు అయితే ఇవన్నీ మనకు అవసరం. కానీ రెండున్నర శృతి మారేటప్పుడు ప్రధానంగా మూడు స్థాయిలు, ఈ చుక్కలు, ఆ స్టార్లు అనేది ఎలాగా ఉపయోగిస్తారు అనేది, తర్వాత ఈ పేర్లను షార్ట్ కట్ పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఇవి హార్మోనిపై ఎలాగ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను అన్నమాట. మొట్టమొదటిగా రెండున్నర శృతి అనేటప్పుడు మధ్యమ స్థాయి, ఇది షడ్జం అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఈ షడ్జం తీసుకుంటే తార షడ్జం వరకు ఈ మధ్యలో ఉండే మనం వాయించే మెట్లన్నీ కూడా రెండున్నర శృతి పలుకుతాయి. దీన్ని మధ్యమ స్థాయి అంటారు అన్నమాట. ఇక్కడ నుంచి షడ్జం వచ్చేసి ఇంతవరకు మనం తీసుకుంటే తారాస్థాయి, అంటే పైన చుక్కలు ఉండే స్థాయి అనమాట. ఇది క్రింద చుక్కలు ఉండే స్థాయి, ఇది రెండున్నర. ఇక్కడ మంద్ర స్థాయి అంటారు. ఇది middle octave, high octave, low octave అనమాట. ఇలాగా అయితే middle pitch, high pitch, low pitch, ఇలా రకరకాల పద్ధతిలో మీకు అర్థమయ్యే భాషలో మీరు మార్చుకుని వీటిని ఈ పదాన్ని ఉపయోగించుకుంటూ మీరు నేర్చుకోవచ్చు.
ప్రధానంగా మూడు స్థాయిల గురించి, చుక్కల గురించి. చుక్కలు లేకపోతే మనం రెండున్నర శృతులు అయినప్పుడు కూడా చుక్కలు లేని స్వరాలు ఏమైనటువంటి మధ్యలో వాయించడం అర్థం. ఒకవేళ అక్షరాల పైన స్టార్లు ఉంటే ఈ నల్ల మెట్లు, ఇందులో వచ్చే నల్ల మెట్లు ఇవన్నీ కూడా చూసారా, ఇవన్నీ కూడా నల్ల మెట్లు వస్తున్నాయి. ఈ నల్ల మెట్లు రెండున్నర శృతిలో కూడా నోటేషన్ రాసేటప్పుడు ఆ నల్ల మెట్లు వచ్చే దగ్గర స్టార్లు పెట్టడం జరుగుతుంది అనమాట. తర్వాత అది అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఈ పన్నెండు స్వరస్థానాల తాలూకా పేర్లు, అది చాలా ప్రధానం అన్నమాట. పూర్తి పేర్లు ముందు చెప్తాను, తర్వాత షార్ట్ కట్ పేర్లు కూడా మీకు నేర్పిస్తాను అనమాట. మొట్టమొదటి షడ్జము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, కైశిక నిషాదము, కాకిన నిషాదము, హెచ్చు షడ్జమము. అది ఇందులో పదహారు స్వరస్థానాలు కూడా ఉంటాయి. ఆ పదహారు స్వరస్థానాలకి ఏంటి, ఒక్క మెట్టుకే రెండేసి పేర్లు ఉన్నందువలన ఈ కొత్తగా నేర్చుకున్న విద్యార్థులు కొంచెం అంటే పాత సంగీతం నేర్చుకున్న వాళ్ళందరూ కూడా అవి అవగాహన ఉంటుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అంటే కన్ఫ్యూజన్ లేకుండా, ఇంగ్లీష్ పదాన్ని ఉపయోగిస్తున్నాను అంటే తెలుగులో అయితే తికమక అంటారు, తికమక లేకుండా సులువుగా నేర్చుకోవడానికి పన్నెండు స్వరస్థానాల ప్రకారం నేను వీడియోలు చేస్తున్నాను, అది గమనించగలరు. ఈ పన్నెండు స్వరస్థానాలు ద్వాదశ స్వరస్థానాలు అంటారు వాటికి. అంటే సంగీతపరంగా ఆ పదం ఉపయోగించాలంటే ద్వాదశ స్వరస్థానాలు అన్నారు. మనకు అర్థమయ్యే భాషలో పన్నెండు స్వరస్థానాలు. పన్నెండు స్వరస్థానాల ప్రకారం షడ్జమము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, తర్వాత సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, చతుశ్రుతి దైతము, కైశిక నిషాదము, కాకి నిషాదము, హెచ్చు షడ్జమము. షార్ట్ కట్ అంటే సింపుల్గా ఉండే పదాలు స, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, ప, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, హెచ్చు షడ్జమం. ఇవి ప్రధానంగా మీరు గుర్తుంచుకున్నందువలన యూట్యూబ్లో మీకు కనిపించే ఎటువంటి సంగీత గురువులు పెట్టిన వీడియోలైనా కూడా రెండున్నర శృతులు మీరు అర్థం చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అందుకే ప్రత్యేకంగా వీటి గురించి ఒక వీడియో చేసి ఈ రెండున్నర శృతిలో శంకరాభరణ రాగంలో పది సరళ స్వరాలు ఎలాగ మనం సాధన చేయాలనేది ఇంకో వీడియోలో మీకు నేర్పిస్తాను అన్నమాట. ఇది చాలా ప్రధానం, అందరూ కూడా కంఠస్థం చేయాలి. అది మరీ మరీ చెప్తున్నాను అన్నమాట మీకు.